జొన్న పిండితో మసాలా vadalu. Welcome back to Sweety Kitchen. ఈరోజైతే హెల్తీగా జొన్న పిండితో మసాలా వడలు అయితే ప్రిపేర్ చేసుకుందాం. మినపప్పుతోనే కాకుండా జొన్న పిండితో కూడా ఆరోగ్యంగా ఈ విధంగా మసాలా వడలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. వీటిని బ్రేక్ఫాస్ట్కి లేదంటే స్నాక్స్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రిపేర్ చేసే విధానం: మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు జొన్న పిండి తీసుకోవాలి. అందులో ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర తురుము, సోయకూర తురుము కూడా వేసుకోవాలి. చాలా బాగుంటుంది టేస్టు. సోయకూర కూడా ఆరోగ్యంకి చాలా మంచిది. పచ్చి కరివేపాకు తురుము వేసుకొని రెండు టీ స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూను మిరియాలు, జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే కావాలంటే పచ్చిమిర్చి వేసుకోవచ్చు, దాని ప్లేస్లో రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని కొన్ని కొన్ని నీళ్ళు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిని ఇక్కడ చూపించిన విధంగా అయితే మిక్స్ చేసుకోవాలండి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు, జీరా పౌడరు, ధనియా పౌడర్ కూడా వేసుకొని పిండిని మొత్తానికి ఈవెన్గా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మనము రొట్టె పిండిలాగా అయితే మిక్స్ చేసుకోవాలండి, ఇంకొంచెం సాఫ్ట్గా అన్నట్టు చూడండి ఈ విధంగా. తర్వాత ఒక హ్యాండ్ కర్చీఫ్ కానీ లేదంటే ఏదైనా ఒక క్లాత్ తీసుకొని దానిపైన కొన్ని వాటర్ డిప్ చేసి చిలకరించి చిన్న బాల్ లాగా తీసుకొని ఈ విధంగా అయితే ప్రెస్ చేసుకోవాలి. మందంగా చేసుకోకండి, మరీ మందంగా, మరీ పలుచగా కాకుండా, మరీ మందంగా కాకుండా ఇక్కడ చూపించిన విధంగా మీడియంగా ఉండాలి. మధ్యలో ఒక హోల్ పెట్టుకుంటే మనకి వడలు అనేవి బాగా ఈవెన్గా కాలుతాయి. ఇప్పుడు వేడివేడి ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒకటి తర్వాత ఒకటి వెంటెంటనే వేసుకోకుండా మనం ముందు వేసింది పైకి తేలిన తర్వాత ఇంకొక గారె అయితే వేసుకోవాలి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి, ఆరోగ్యం కూడా మంచివి. ఈ విధంగా మళ్ళీ ఒకటి పైకి తేలిన తర్వాత ఇంకొకటి అయితే వేసుకోవాలి. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే రెండు సైడ్ల టర్న్ చేసుకుంటూ బాగా కాల్చుకోవాలి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, క్రిస్పీగా అన్నట్టు. మనం ఉల్లిపాయలు, సోయాకు, కొత్తిమీర తురుము కూడా వేసింటాం కాబట్టి టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని అయితే తీసి సర్వ్ చేసుకోవాలండి. బ్రేక్ఫాస్ట్కి లేదంటే ఈవినింగ్ టీ టైం స్నాక్స్కి, పిల్లలకి స్కూల్కి స్నాక్స్ బాక్స్ కూడా ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. హెల్దీ రెసిపీ ఇదైతే, పిల్లలు కూడా పెట్టొచ్చండి, ఏ ప్రాబ్లం లేదు.
అన్నీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అయిపోయింది. కావాలంటే చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే అలాగే కూడా తీసుకోవచ్చు. వీటినైతే డైట్లో ఉన్న వాళ్ళు, షుగర్ పేషెంట్స్ కూడా తీసుకోవచ్చు. హెల్తీగా టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి, ఆరోగ్యం కూడా చాలా మంచిది అండి. రెసిపీ అయితే నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియోస్ ఎప్పుడు అప్లోడ్ చేస్తే అప్పుడు నోటిఫికేషన్ ద్వారా మీరు ముందుగా చూడొచ్చు. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా మీ ఒపీనియన్ అయితే షేర్ చేసుకోండి నచ్చినట్లయితే recipe. Thank you for watching. Bye.